కోల్కతాలో వైద్యురాలుపై అత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ వ్యవహారంలో టీఎంసీకి చెందిన కొందరు నేతలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తుండటంతో ఆ పార్టీ అధిష్టానానికి సరికొత్త సమస్యలను తెచ్చిపెడుతోంది. కోల్కతాలో వైద్యురాలి హత్య ఘటన తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా సెగలు రేపుతోంది. ఇప్పుడు సొంత పార్టీ నేత వైఖరినే మరొకరు తప్పు పట్టే పరిస్థితి వచ్చింది.
కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కళాశాలలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఘటనకు నిరసనగా దేశంలోని అన్ని రాష్ట్రాల్లో వైద్యులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రాల్లో శాంతి భద్రతల పరిస్థితులపై ప్రతి 2 గంటలకు ఒకేసారి నివేదిక సమర్పించాలని ఆయా ప్రభుత్వాలకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. దేశంలోని అన్ని రాష్ట్రాల పోలీసు ఉన్నతాధికారులు ప్రతి 2 గంటలకు మెయిల్, ఫ్యాక్స్ లేదా వాట్సాప్ ద్వారా కేంద్రానికి నివేదికలు పంపాలని హోంశాఖ ఆదేశించింది. వాటి ఆధారంగా పరిస్థితులను అంచనా వేసి తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొంది కేంద్ర హోంశాఖ. కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాలలో రెసిడెంట్ మహిళా డాక్టర్ హత్య ఘటన తృణమూల్ కాంగ్రెస్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ వ్యవహారంలో టీఎంసీకి చెందిన కొందరు నేతలు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తుండటంతో సరికొత్త వివాదం మొదలైంది. మహిళా డాక్టర్ హత్య కేసు విచారణలో సీబీఐ నిక్కచ్చిగా ఉండాలని డిమాండ్ చేశారు టీఎంసీ నేత సుఖేందు శేఖర్ రాయ్. అంతేకాదు, కళాశాల మాజీ ప్రిన్సిపల్, పోలీస్ కమిషనర్ను కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయాలని కోరారు. వారు ఆత్మహత్య కథను తెరపైకి ఎందుకు తెచ్చారో తెలుసుకునేందుకు ఇది అవసరమని పేర్కొన్నారు సుఖేందు శేఖర్ రాయ్. అసలు సెమినార్ హాల్ గోడను ఎందుకు కూల్చారని ప్రశ్నించారు. మహిళా డాక్టర్ హత్య కేసులో నిందితుడు అంత శక్తివంతంగా అయ్యేందుకు ఎవరు కారణమని ప్రశ్నించారు. హత్య జరిగిన స్థలానికి పోలీస్ జాగిలాలను రప్పించేందుకు 3 రోజుల సమయం ఎందుకు పట్టిందని నిలదీశారు సుఖేందు శేఖర్ రాయ్. సుఖేందు శేఖర్ రాయ్ సోషల్ మీడియాలో చేసిన పోస్టుపై స్పందించారు అదే పార్టీకి చెందిన మరో నేత కునాల్ ఘోష్. తాను కూడా ఈ ఘటనలో న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నానంటూ కునాల్ ఘోష్ పేర్కొన్నారు. పోలీస్ కమిషనర్ ఈ కేసు విషయంలో శక్తివంచన లేకుండా ప్రయత్నించారని తెలిసాక ఆయన విషయంలో వస్తున్న డిమాండ్లను వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. వ్యక్తిగతంగా పోలీస్ కమిషనర్ తన పని తాను చేశారని, దర్యాప్తు సానుకూల కోణంలో సాగుతున్నట్లు అభిప్రాయపడ్డారు. అయితే తమ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడి నుంచి ఇలాంటి పోస్టు దురదృష్టకరమని పేర్కొన్నారు కునాల్ ఘోష్. మొత్తంగా మహిళా డాక్టర్ హత్య కేసుకు సంబంధించి టీఎంసీ నేతల మధ్యే భిన్న అభిప్రాయాలు వ్యక్తం కావడంతో ఆ పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందనే దానిపై చర్చ జరుగుతోంది.
మరోవైపు టీఎంసీ నేత సుఖేందు శేఖర్ రాయ్కు పోలీసులు సమన్లు జారీ చేశారు. జాగిలాల విషయంలో ఆయన తప్పుడు ప్రచారం వ్యాప్తి చేస్తున్నారని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే ఈ కేసుపై స్పందించిన బీజేపీ నేత లాకెట్ చటర్జీ, వైద్యులు కునాల్ సర్కార్, సుబర్నో గోస్వామికి కూడా పోలీసులు నోటీసులు పంపారు. కోల్కతాలోని ఆర్జీ కార్ మెడికల్ కళాశాలలో వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనలో ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైద్యురాలిపై అత్యాచారం జరిగిన ఆసుపత్రిలో సంబంధిత అధికారుల నుంచి సరైన సమాచారం, మద్దతు లేకపోవడం, పోలీసులు నిందితుడికి సహకరిస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈ కేసును కోర్టు సీబీఐకి అప్పగించింది. అదే సమయంలో ఆధారాలను చెరిపేసేందుకు అల్లరి మూకలు ప్రయత్నించడం, పోలీస్ కమిషనర్ హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టి పలు విషయాలను వెల్లడించడం వంటివి చర్చనీయాంశంగా మారాయి. వైద్యురాలి అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగినుల భద్రత కోసం కీలక నిర్ణయం తీసుకుంది. మహిళా ఉద్యోగుల కోసం అనేక చర్యలను ప్రకటించింది. రాత్రి షిఫ్టుల్లో విధులు నిర్వర్తించే మహిళల కోసం, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే మహిళల కోసం ప్రత్యేక రిటైరింగ్ గదులు, సీసీటీవీలు ఉండే సేఫ్ జోన్లను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు, హాస్టళ్లు, మహిళలకు రాత్రి షిఫ్టులు ఉండే ఇతర పని ప్రదేశాల్లో హెల్పర్స్ ఆఫ్ the night పేరుతో వాలంటీర్లను అందుబాటులో ఉంచుతామని ప్రకటించింది. ఇప్పటికే వైద్యురాలి హత్య ఘటనపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుడికి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే టీఎంసీకి చెందిన పలువురు నేతల భిన్న అభిప్రాయాల నేపథ్యంలో ఈ వ్యవహారం కాస్త ఆ పార్టీలో అంతర్గతంగా అభిప్రాయ భేదాలకు కారణమవుతోంది. కోల్కతాలో వైద్యురాలి హత్య ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్రస్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల దేశంలో అన్ని వైద్య కళాశాలలకు నేషనల్ మెడికల్ కమిషన్ మార్గదర్శకాలు జారీ చేసింది. జాతీయ స్థాయిలో డాక్టర్లు, వైద్య విద్యార్థులు కళాశాల, ఆసుపత్రి పరిసరాల్లో భద్రతకు తగిన విధానాన్ని రూపొందించాలని సూచించింది. ఈ రక్షణ చర్యలు ఓపీడీ, వార్డులు, క్యాజువాలిటీ, హాస్టల్స్, నివాస ప్రాంతాలు సహా అన్ని బహిరంగ ప్రదేశాల్లోనూ ఉండేలా చూడాలని తెలిపింది. వైద్యులు, సిబ్బంది కారిడార్లలో తిరిగే సమయంలోనూ భద్రత ఉండేలా తగినంత రక్షణ సిబ్బందిని ఏర్పాటు చేయాలని పేర్కొంది.
కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంపై టీఎంసీ నేతల మధ్య కూడా కోల్డ్ వార్ జరుగుతుండడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.